ఇది మామూలు జాతకం కాదు బాబారావు ఎవరిదండి ఈ జాతకం మా అబ్బాయి దండి చెప్పుకోవడానికి మీకు ప్రౌడ్గానే ఉంటుంది ప్లానెట్స్ కే శివరంగా ఉంది మీరేం మాట్లాడుతున్నారో మాకు అర్థం కావట్లేదు ఎక్కడైనా గ్రహాలు బట్టి మనుషులు మూమెంట్ ప్లాన్ చేసుకుంటారు కానీ ఇక్కడ మీ వాణి బట్టి గ్రహాలు మూమెంట్స్ ప్లాన్ చేసుకుంటున్నాయి పాపారావు దాని మీనింగ్ ఏంటి గుర్తాజీ నీకు బ్యాడ్ సైమ్ స్టార్ట్ అయిందని నీ గ్రహాలన్నీ బాగా నీరసంగా ఉన్నాయి పాపారావు ఏదైనా టానిక్ వాడమంటారా గుర్తాజీ దానికి వాడితే బలం వస్తుంది కానీ గ్రహ బలం రాదు ఇన్నాళ్ళు పాల కేంద్రంలో ప్రశాంతంగా ఉన్న ఈ ఇల్లు ఒక్కసారిగా పోలింగ్ కేంద్రంలో టెన్షన్ గా మారిపోతుంది వీటి ప్లాన్స్ మూలంగా మీ ప్లాన్ మొత్తం దెబ్బతనిపోతున్నా ఎస్పెషల్లీ నువ్వు కేర్ఫుల్ గా ఉంటాయి పాపారా విశ్వనాథానంద్ కెస్ లోను ఈ గుత్తాజీ కెస్ లోను ఎప్పుడూ తప్పలేదు సింగిల్ సెంటెన్స్ లో చెప్పాలంటే మీ వాడు వెలిగించిన తారాజవ్వ లాంటి వాడు ఉంచుకుంటే మనం కాలిపోతాం మరి వదిలేస్తే జనం కాలిపోతారు అది మరీ ప్రమాదం కదా వాడు అడిగేస్తేనే ప్రమాదం పాపరావు గీత దాటితే వాడి నుదుటి గీతలు చెరిగిపోతాయి కాదు కూడదు కనిపించేది మట్టే కదా అని ముందుకెళ్తే మట్టిలో కలిసిపోతారు అయ్యోరు గట్లనే చెప్తాడు నువ్వు ఓరా నువ్వు

మరి కానీ ఇట్లా రంగు పూసుకుని కింద పడిపోతే ఐదు వేలు ఇస్తాన ఎవరు రావాడు ఎక్కడ సిప్పి అమ్మాయిని తీసుకొచ్చేటప్పుడు ఫోన్ చేస్తాను రెడీగా ఉండు సరేనా లోపలికి ఎంటర్ అయ్యాను చాలు చాలు మీరందరూ బయటికి పదండి నేను వచ్చేస్తాను కదా లైన్ లోనే ఉండు ఇంకా ఎంత కొందరు కదా వచ్చేసా మీరా ఎవరు పెళ్లి కొడుకు పెళ్లి కొడుకా అవును పెళ్లి కొడుకునే ఎవరు ఆహా ఏంటి టెన్షన్ పడుతున్నావ్ ఎవరనని నీకో సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంది కళ్ళు మూసుకోండి మూసుకోండి ఐసోపెన్ మీకు స్మిత్ स्पेशल గా ఫ్రాన్స్ నుంచి తెప్పించిన పర్ఫ్యూమ్ పర్ఫ్యూమా పర్ఫ్యూమ్ అంటే నాకు చాలా ఇష్టం ఆహా వావ్ ఎంత బాలే ఉంది మా వాళ్ళ నొక్కల్ని కూడా కొట్టుకుండా వెంకీ నన్ను భలే తీసుకొచ్చాడు తెలుసా నీతూ నేను మాక్సిమం మైండ్ వాడతా అవసరమైతేనే హ్యాండ్ వాడతా పద పద నీతూ తొందరగా గిరి వెళ్తున్న ఏటబడి తీసుకెళ్లి పెళ్లి చేసి ఆనందాలు బాబా ఇంట్లో తన మీరు మా ఇంటికి విషయం చెప్పండి ఎస్పెషల్ మా నాన్నగారి ఆయనకు నోటితో ఎక్కువ రే అలాగే గాలి దొరకలేదన్న ఇంతమంది మధ్యలో నుంచి చెల్లమ్మ తీసుకెళ్లాడంటే మనలోనే వాడికి ఎవరో సపోర్ట్ చేసి ఉంటారు ఎవరో తెలుసుకోండి చెల్లమ్మే అన్న అవునన్నా ఎల్లమ్మ సపోర్ట్ లేకుండా వాడు అంగులం కూడా కదలలేడన్నా రేయ్ వాడు కానీ వాడికి సంబంధించిన వాడు కానీ అమ్మ నాన్న ఫ్రెండ్స్ ఎవరు తొరితే వాడిని తీసుకురట్రా సమయంలో ఒక బ్రేకింగ్ న్యూస్ అందుతుంది వరంగల్ మొత్తాన్ని తను కనుసాగలతో శాసిస్తున్న బాబ్జీ గారి చెల్లెల్ని పెళ్లి పీటల మీద నుంచి ఒక యువకుడు కిడ్నాప్ చేశాడు ఈ ఉదంతానికి వరంగల్ ఒక్కసారిగా ఉలికి ఏ క్షణంలో ఏమి జరుగుతుందో అని ప్రజలంతా భయభ్రాంతులకు గురవుతున్నారు ఆ యువకుడి తల్లిదండ్రుల కోసం స్నేహితుల కోసం బాబ్జీ అనుచరులు వరంగల్ అంతా కూడా జల్లడ పడుతున్నారు ఇదిగోండి జ్యూస్ జ్యూస్ ఏ కోహ్లీ కొట్టేనా పోయారు

ఏంటండి ఇప్పుడు దాకా మైకిల్ జాక్సన్ లా మైకిల్ తిరిగి ఇప్పుడు గుమ్మల్ లా గుండు పట్టుకున్నారు నీ కొడుకు చేసింది మా ఊరు పద ఇంతకీ ఎక్కడ రావాడు ఇంకెక్కడ ఆ ఊరు రోజులు పారిపెడి బాబాయ్ బాబ్జీ గారి గ్యాంగ్ లేపికెళ్ళినోడు ఫ్యామిలీ గురించి ఫ్రెండ్స్ గురించి వెతుకుతున్నారు ఒక్క ఎవిడెన్స్ దొరికినా మెడకాల మీద తలకాల ఉండవు ఎవిడెన్స్ ఏంటి బాబా ఇదంతా ఈ రోజు నుంచి వీడు నా కొడుకు కాదు నేను వీడి తండ్రి కాదు మీరు కూడా వాడి ఫ్రెండ్స్ కాదు మళ్ళీ ఇంటి ఛాయలు కూడా రాకండి పండి హలో మా బంగారు ఎక్కడ ఉన్నావురా హైదరాబాద్ లో బంగారు ఇక్కడ పరిస్థితులు ఏం బాలేవు నేను చెప్పేదాకా ఇక్కడికి రా మాకే నువ్వేం కంగారు పడకమా కొన్ని రోజులు మన శ్యామల దగ్గర ఉంటాలే సరేనా ఉంటా రే శ్యామలా ఆడపిల్ల ఎంతసేపు రా తొందర కానీ నూట ఎనిమిది దీపాలంటే మాట్లాడరా ఇలా ఏడు వారాలు వెలిగిస్తే మంచి భారీ దొరుకుతుందని మా తాత చెప్పాడు నా మాట విని ఒక్క దీపం వెలిగించు నీకు మంచి భార్య దొరుకుతుంది నాకు అలాంటి సెంటిమెంట్లు ఏం లేవు కానీ నువ్వు కోవిగించుకుంటారా వస్తాయి రా ఆ నమ్మకాలు కూడా వస్తాయి అందరి దేవుళ్ళకి బాయ్ చెప్పొస్తాను